రామగుండం నియోజకవర్గంలో ట్రాన్స్జెండర్ శివాని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుని శభాష్ అనిపించుకున్నారు. ఇలాంటి ప్రలోభాలకు లోను కాకుండా నిజాయితీగా ఓటు వేసి సరైన వ్యక్తిని ఎన్నుకోవాలని ఆమె సూచించారు. ట్రాన్స్జెండర్ ని చిన్నచూపు చూస్తున్న సమాజానికి ఓటు హక్కుతో సమాధానం చెబుతున్నట్లు ఆమె చెప్పారు. గ్రాడ్యుయేట్స్ గళాన్ని శాసన మండలిలో వినిపించే నాయకుడిని ఎన్నుకోవాలని ఆమె కోరారు. దేవుడు ఇచ్చిన వైకల్యాన్ని జయించి శివాని సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నారని పలువురు ఆమెను అభినందించారు.
బయట తీసుకుంటా, బయట ఉన్న తీసుకుంటే అయిపోతుంది.
నా పేరు శివాని, పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఇరవై తొమ్మిదవ డివిజన్ అండి. నేను మా తెలంగాణ రాష్ట్ర ఐకాన్ ఓరుగంటి లైలా గారి ఆదేశాల మేరకు మేము ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓటుకి అప్లై చేసుకొని ఓటేయాలనే నిర్ణయం తీసుకున్నాం. అలాగే మీ మిగతా జనరల్ పబ్లిక్ అందరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును వినియోగించి సరైన నాయకుడిని ఎన్నుకొని దేశ ప్రగతికి ముందంజలో ఉంటారని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ పెద్దపల్లి జిల్లా మోడర్న్ అవేర్నెస్ సొసైటీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షురాలుగా నాకు ఒక్కదానికి ఓటు హక్కు రావడం గర్వకారణంగా ఉంది. మిగతా వాళ్ళు కూడా మమ్మల్ని అందరినీ చూసి తమ ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకొని దేశ ప్రగతికి, రాష్ట్ర ప్రగతికి, వాళ్ళ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసమై ముందడుగు వేస్తారని కోరుకుంటున్నాను.